Jammu కాశ్మీర్లోని రాజౌరి జిల్లాలో ఉగ్రవాదులు, భద్రతా సిబ్బంది మధ్య కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఇద్దరు ఉగ్రవాదులను భద్రతా బలగాలు మట్టుపెట్టాయి. భారత్ పాకిస్తాన్ సరిహద్దు దగ్గర చొరబాటుకు యత్నించిన ముష్కర్లను ఆర్మీ అధికారులు మట్టుపెట్టారు. నౌషెరా సెక్టార్లో తెల్లవారుజామున ఈ ఆపరేషన్ జరిగిందని అధికారులు తెలిపారు. భద్రతా బలగాల్లో ఇద్దరు ఉగ్రవాదులను హతమార్చడంతో పాటు AK-47 rifles సహా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ ప్రాంతంలో ఆపరేషన్స్ కొనసాగుతున్నాయని, ఆ ప్రాంతంలో నిఘాను పెంచామని అధికారులు తెలిపారు. జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి జిల్లాలో ఉగ్రవాదులు, భద్రతా సిబ్బంది మధ్య కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఇద్దరు ఉగ్రవాదులను భద్రతా బలగాలు హతమార్చాయి. భారత్ పాకిస్తాన్ సరిహద్దు దగ్గర చొరబాటుకు యత్నించిన ముష్కర్లను ఆర్మీ అధికారులు మట్టుపెట్టారు. నౌషెరా సెక్టార్లో తెల్లవారుజామున ఈ ఆపరేషన్ జరిగిందని అధికారులు తెలిపారు. ఇటు భద్రతా బలగాలు ఇద్దరు ఉగ్రవాదులను హతమార్చడంతో పాటు AK-47 rifle సహా పలు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ ప్రాంతంలో ఆపరేషన్ కొనసాగిస్తున్నామని, ఆ ప్రాంతంలో నిఘాను పెంచామని అధికారులు తెలిపారు.